ఈరోజు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ట్రిపుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్ మరియు ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ పై వెహికల్స్ నడిపే వారిపైన చాలాన్లు వేయడం జరిగింది. అట్లాగే ఈ బోధన్ పట్టణ ప్రజలందరూ కూడా, ఈ బైక్స్ నడిపించే వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను అప్పీల్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించాలని, వాళ్ళందరికీ కూడా హెల్మెట్ అవగాహన కార్యక్రమం కూడా ఇంతకుముందే నిర్వహించడం జరిగింది. అందరూ కూడా ఈ మోటార్ వెహికల్ ఎవరైతే టూ వీలర్స్ వాహనాలు నడుపుతారో వారందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకొని ఈ యొక్క నేషనల్ హైవే పైకి రావాలని, లేని యెడల వారిపైన ప్రస్తుతానికైతే మేము వారికి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం. తర్వాత వారిపైన ఈ హెల్మెట్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాల్లో పాల్గొని వారందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని, వారి యొక్క ఈ హెల్మెట్ వలన వారి యొక్క ప్రాణాలను రక్షించుకోవడానికి వారికే ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా మాకు సహకరించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని వారిని ఈ యొక్క సందర్భంలో అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా మేము వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో కొంతమంది వ్యక్తులు ఈ యొక్క ప్రెస్ అనే బోర్డులు మరియు పోలీస్ అనే బోర్డులు ప్రెస్లో పనిచేయకపోయినప్పటికీ, పోలీసులో పనిచేయకపోయినప్పటికీ వారు ఒక నేమ్స్ పెట్టుకొని ఈ వెహికల్స్ నడుపుతున్నారని తెలిసింది. వారిని కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి వారిపైన కూడా వయలేషన్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది.